హరిగాని బండి ఈడే ఉంది.
ఆపండ్రా, హరిగాని బండిని కాదురా నరకాల్సింది, హరిగాని నరకాల రాండి.
ఆ? ఆ.
వీళ్ళ ముగ్గురు హరిని ఎందుకు నరకాలనుకుంటున్నారు అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
మో ఈడ హరియాని లేడా?
మాకు తెలియదుయ్యా,
మీకు తెలీదా?
తెలియదుయ్యా.
నిజంగా మీకు తెలియదా?
అయ్యో పైన ఉంటాడయ్యా.
ఇవాళ అడిగితే తెలియదంటివి.
ఏమయ్యా తెలియదు.
తుంపలు తుంపలు నరుకుతా.
ఆ పైన ఉన్నాడు కదా పోయ్యా.
పైన ఉన్నాడా? ఏ పాండ్రా.
అమ్మా హరి నరికే తట్టుకున్నారు తల్లి, మన మొదం పంపే తొందరగా.
చంద్ర, హరిగాని బండి ఈడే ఉంది.
ఆపండ్రా, హరిగాని బండిని కాదురా నరకాల్సింది, హరిగాని నరకాల రాండి.
ఆ? ఆ.
స్వామి హరిగాడు ఉన్నాడా పైన?
స్వామి శరణం స్వామి, హరిస్వామి పైన ఉన్నాడు. హరిస్వామికి నాకేం సంబంధం లేదు, మీరు పైకి పోండి స్వామి.
రే హరి,
ఏ హరి!
నో, ఏంటికి డోర్ కొడతాను? పక్కదే కాలింగ్ బిల్ ఉందిరా.
రే వీడు పిలిచే పలికేటట్టు లేడు. ఉరుకుతాచి ఊంచుదంతా వాకిలి లేచిపోతాది అవతలకి. ఉరుకుతాచి ఊంచుదంతా వాకిలి లేచిపోతాది అవతలకి.
నో, నువ్వు తన్ను, వాని తుంటలు తుంటలు నేను నరుకుతా.
ఏ పడాన్, నేను కుడి చేతి
ఉండు, డోర్ తెరిచే ఉన్నట్టుంది. నో, రావాకు, రావాకు, డోర్ తెరిచే ఉంది, రావాకు.
ఏ డోర్ తెరిచింది, డోర్ తెరిచింది. నాకు ఆ.
నో, నో, వాడు పండుకోండి అన్నా, పండుకున్నాడు.
ఏ, పడుకోండి లోపల.
నా చంద్రన్న, ఈ నా కొడుకు మనకు లేనిపోని తిప్పలు పెట్టి చల్లగా పండుకున్నాడు. నో నరకద్దు, మన హరిగాడే. యాడికి మమ్మల్ని తప్పించుకొని పోయేది నువ్వు?
మొన్న ఏంటికి నరుకుతారో విషయం చెప్పండి, నా మీ కాళ్ళు పట్టుకుంటున్నా.
రే కాంతా సినిమాలో మన రిచ్ కిడ్ టీజర్ పెంచారన్నావు.
అవునా?
ఏ దాంట్లో పెంచారు, ఎన్ని దానిలో పెంచారు చెప్పుకోకుండా పోతే ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు.
కాదు
ఏం సమాధానం చెప్పాలరా? రే
అవునా?
కాదురా, మాతో వీడియో చేసినావు, టూ మిలియన్ వ్యూస్ పోయింది.
అవునా? అవునా?
కామెంట్కు రెస్పాండ్ కాలేక మేము చచ్చిపోతా అంటే నువ్వు వచ్చి నిమ్మలంగా పండుకుంటావు. మర్యాదగా ఎక్కడెక్కడ వేచారు, ఎప్పుడు వేచారు, ఒక్క కాంతా సినిమాకైనా ఇంకా నిదానంలో వేచారా చెప్పు మర్యాదగా ప్రజలకు.
ఎన్ని థియేటర్లకు వస్తుంది?
అంటే నిన్న చేసిన వీడియోకి రెస్పాండ్ అయ్యి ప్రజలు అడుగుతారా అంటే టీచర్ లిస్ట్ కోసం.
ఆ,
ఆ
అన్న ఒక్క నిమిషం అన్న, ఉన్నా ఖచ్చితంగా
ఎన్ని థియేటర్లకు?
లే ఫస్ట్ లే లేను.
అన్న చెప్తానా.
లే ప్రజలకు చెప్పు.
స్వామి
చెప్పాలి కదా.
మొన్న ఏం లేనా, అది మేమందరం చేసిన సినిమా ఉంది కదా, అది రిచ్ కిడ్ అనే సినిమా. ఆ టీజర్ను కాంతా సినిమాలలో వేస్తానని చెప్పినాం కదా. సో ఒక కాంతాకే కాకుండా నవంబర్ ఫోర్టీన్త్ శివ సినిమా మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు నాగార్జునది.
అవును,
అవు
శివ సినిమాకు, కాంతా సినిమాకు, ఇంకా ఏ ఏ సినిమాలు రిలీజ్ అవుతున్నాయో ప్రతి ఒక్క సినిమాకు దగ్గర దగ్గర మన పులివెందులలో మారుతి సుజాత థియేటర్లతో కలిపి నూట డెబ్బై స్క్రీన్లలో మన టీజర్ వేస్తారన్న.
ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు కదా,
ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మల్టీప్లెక్స్లలో ఒక్కొక్కసారి ఐదు థియేటర్లు ఉంటాయి, ఐదు సినిమాలు ఆడుతుంటాయి కదా, ఐదు సినిమాలలో కూడా వేస్తారన్న. అది అది నా విషయం.
మరి అది చెప్పుకోకుండా నువ్వు వచ్చి నిమ్మలంగా పండుకుంటే మేము ప్రజలకు సమాధానం చెప్పద్దా?
వర్రా చెప్పేది
మొన్న మొన్న రెండు రోజుల నుంచి అసలు నిద్ర లేక తలకాయ నచ్చంటే పనుకునే ఏమనుకోతున్నా. సో ఫ్రెండ్స్, మీరు కూడా సినిమాకు పోతుంటారు కదా, ఈ వచ్చే శుక్రవారం అంటే నవంబర్ ఫోర్టీన్త్ ఏ సినిమాకు పోయినా కూడా నూట డెబ్బై స్క్రీన్లు మాది రిచ్ కిడ్ అనే సినిమాది పడుతుంది. చూసి మీరు ఆ చిన్న క్లిప్ తీసుకొని స్క్రీన్ పైన మీకు ఒక స్కానర్ ఇచ్చాను, వాట్సాప్ అది గ్రూప్, అది ఆ గ్రూప్లో జాయిన్ కాండి. మా సినిమా ఇప్పటి నుంచి వచ్చే అప్డేట్స్ అన్ని తెలుస్తూ ఉంటాయి. లేకపోతే వీళ్ళందరూ నన్ను నరికేటట్టున్నారు. ప్లీజ్ నా దాంట్లో కొంచెం జాయిన్ కాండి నా.
చేదించో. అది ఫ్రెండ్స్ విషయము. మన rich kid cinema Andhra Telangana Karnataka November పద్నాలుగు శుక్రవారం రిలీజ్ అయ్యే ప్రతి సినిమాలు టీజర్ వేస్తారు. చూసి ఇది ఈడేందో చెప్పినాడు, అదేందో స్కానర్ కొట్టాని, అది నాకు తెలియదు.
మొన్న ఇంకోటి తెలుసా, ఇప్పుడే ఇంకొక అప్డేట్ వచ్చింది.
ఏందో
మన రిచ్ కిడ్ సినిమా పాటలు ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు కొనుక్కున్నారు,
ఏంది ఆదిత్య మ్యూజిక్?
అనుకున్నా.
అబ్బా ఇది ఫ్రెండ్స్ విషయము.
కొనుక్కున్నారు. టీజరు, టైలరు, సాంగ్స్ అన్ని ఆదిత్య మ్యూజిక్ లో ప్లే అవుతాయి.
ఓకే
రే, ఈ శుభ సందర్భంలో నిన్ను వదిలేసాను, పోరా.
పోన్నా ఆటి ఆటి ఆటికి వెయ్యి మీకు మంచిగా ఏడు వందలు లెక్క కొడతా, మేకపోతు కూర పట్లు కూర కొనుక్కొని తినేసి శుక్రవారం పొద్దున్నే థియేటర్కి మారుతి సుజాత మన పులివెందులో రెండాలలో వేసారు.
బతికిపోయినావు బా.
మా పెద్ద పెద్ద అన్ని ఎక్కడెక్కడంటే అన్ని వేస్తారు. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you. అంతేనా? అంటే గ్రూప్లో కూడా జాయిన్ కాండి నా, ఎందుకంటే మీరు జాయిన్ కాలేదనుకో అప్డేట్ తెలియక వీళ్ళకి రెచ్చగొట్టి పంపించారా నన్ను నరుకుతారు. నా thank you నా, బాయ్ నా సార్.
ఓకే.